జిల్లా అధికారులందరూ.
ఎన్టీఆర్ గారిని మనం చూడాలి అంటే ఆయన రెండు ప్రస్థానాల్ని మనం ప్రస్తావించుకోవాల్సి ఉంటుంది. ఒకటి మహానటుడిగా, రెండవది మహానాయకుడిగా. ఒక రైతు కుటుంబంలో పుట్టి ఎంతో పట్టుదలతో ఒక క్రమశిక్షణతోటి ఆయన సినీ రంగంలోకి ప్రవేశించారు. ఇప్పుడే సార్ డిఆర్ఓ గారు చదివారు.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత డాక్టర్ నందమూరి తారక రామారావు వారి ఒక జయంతి దినోత్సవ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ఒక స్టేట్ ఫంక్షన్గా ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఇక్కడ వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి
పేరుతో ఒక రాజకీయ పార్టీని స్థాపించి కేవలం 9 నెలల్లోనే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యానికి తెరతీశారు.
ఎన్టీఆర్ వారు ఒక జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే డిఆర్ఓ గారు చెప్పారు, ఒక మారుమూల గ్రామాల నుంచి వచ్చి ఆయన ఒక హార్డ్ వర్క్తో, కమిట్మెంట్తో యాక్టింగ్ క్యారియర్ని మొదలుపెట్టి తర్వాత ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో ప్రజాస్వామ్యానికి వచ్చి ఒక పార్టీ ఏర్పాటు చేసుకొని అప్పుడు ఎవరు గెలవలేదు అనే ఉండే కాంగ్రెస్ పార్టీని ఓడించి కంటిన్యూస్గా రిపీటెడ్ టర్మ్స్ 83 నుంచి 1983 నుంచి 1995 దాకా చీఫ్ మినిస్టర్గా పరిపాలించి తెలుగు భాష మరియు తెలుగు జాతిని ఒక ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన ఒక గొప్ప మనిషి ఎన్టీఆర్ గారు. అలాంటి వ్యక్తి నుంచి మనం నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఇప్పుడే నాకు ముందు మాట్లాడిన వాళ్ళు చెప్పారు, ఎంత క్రమశిక్షణతో ఉంటారు అని వివరించడం జరిగింది. అలాంటి కమిట్మెంట్ పబ్లిక్ సర్వీస్లో ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి. ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఆ 13 years of his leadership as Chief Minister of the state of Andhra Pradesh, starting with lot of reforms. ఇప్పుడు రెవెన్యూ రిఫార్మ్స్ గురించి మాట్లాడాము. సో మండల్ వ్యవస్థ అనేది తీసుకురావడం జరిగింది. అప్పుడు తహసీల్దార్స్ అంటే తహసీల్స్ ఉండేది, తాలూకా సిస్టమ్ అంటారు, తాలూకాలు ఉండేది, తహసీల్దార్స్ ఉండేవాళ్ళు. వాళ్ళని సంప్రదించాలంటే, కలవాలంటే అది ఒక గొప్ప విషయంగా ఉండేది. ప్రజలకు దూరంగా వాళ్ళందరూ ఉండేవాళ్ళు. సో ప్రజల దగ్గర పరిపాలన తీసుకోవాలనే ఉద్దేశంతో ఆ తహసీల్స్ అన్ని మండల్గా మార్చి మండల్ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థని తీసుకురావడం. అంతేకాకుండా బీడీఓస్ ఉండేవారు, బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్స్, అంటే అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా, ఇల్లు లేకపోయినా వివిధ సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా ఈ బీడీఓస్ ద్వారా జరిగేది.